ప్రేక్షకులందరికీ నమస్కారాలు. మనం పెద్ద వీడియోలో విశ్లేషంగా belly fat గురించి మాట్లాడుకున్నాం. ఈ బెల్లీ ఫ్యాట్ను ఈజీగా డయాగ్నోస్ ఎలా చేయొచ్చు అంటే, మన శరీరం కింద భాగంలో కొవ్వు ఎంత నిల్వ ఉంటుంది, దాన్ని సబ్క్యూటేనియస్ ఫ్యాట్ను కేలిపర్ టెస్ట్ అంటారు, skin fold test, caliper skin fold test. Test రెండు క్లిప్స్ ఉంటాయి. ఆ క్లిప్స్ మనం పట్టుకొని ఎంత శాతం ఉంది, దాంట్లో ఎన్ని ఎంఎం, ఎంత సెంటీమీటర్ కొవ్వు ఉందని కనుక్కోవడం. ఇక దీనికి డెక్సా స్కాన్ అనేది దొరుకుతుంది. ఆ డెక్సా స్కాన్లో ఎగ్జాక్ట్లీగా మనము ఎంత శాతం కొవ్వు శాతం ఉందో కూడా మనం కనుక్కోవచ్చు. దాంతోపాటు మనం కొలెస్ట్రాల్ టెస్ట్ అంటే లిపిడ్ ప్రొఫైల్ మరియు లివర్ ఫంక్షన్ టెస్ట్, దాంతోపాటుగా బాడీ మాస్ ఇండెక్స్ BMI మరియు ఈ టెస్ట్లు మనం కంపేర్ చేసేసుకొని ఎంత శాతము కొవ్వు నిల్వలు ఉన్నాయి కూడా మనము కనుక్కోవచ్చు. ఈ కొవ్వు నిల్వలకు మనం ఈ టెస్ట్ల కాకుండా మనము సిమ్టమ్స్, లక్షణాలు అంటే మెట్లెక్కినప్పుడు వాళ్ళకు ఆయాసము మరియు రాత్రిపూట ఎక్కువ గురక ఉంటుంది వాళ్ళలో. దాని తర్వాత వాళ్ళు ప్రతి నెల వాళ్ళు ఎంత బరువు పెరుగుతున్నారు చెక్ చేయడం, ఈ అనాలిసిస్ ద్వారా తీసుకొని డాక్టర్ సలహా తీసుకుంటే దీనికి సరైన ఉపయోగాలు ఉంటాయి. మరియు దీని నుంచి మనం దూరంగా ఈ ఒబేసిటీ మరియు అబ్డామినల్ ఒబేసిటీకి మనం చెక్ పెట్టవచ్చు.